హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు నేటిధాత్రి దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం. ఆ తెలంగాణలో రుణమాఫీ చేయలేకపోతుంది. కర్ణాటకలో వినాయకుడిని జీపెక్కించారు. తుకుడే తుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ ను నడిపిస్తుంది. మహారాష్ట్ర వార్తలో మోదీ వ్యాఖ్యలు. సో కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం. సో బీజేపీ పార్టీ కూడా ఈనాడు ఆ సెంట్రల్లో అధికారంలో ఉంది కాబట్టి ఏ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఇచ్చినటువంటి హామీలు అన్ని నెరవేరుస్తుందా లేదా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు ఆ తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో అయితేనేమి, ఉన్నటువంటి భారతదేశంలో అయితేనేమి రైతాంగానికి బీజేపీ ఏ పాటు సహాయార్థకంగా ఉంటుంది. సో ఉన్నటువంటి రైతాంగం గురించి, అదేవిధంగా గిట్టుబాటు ధర గురించి రైతులకు ఎన్ని హామీలు, ఎన్ని పథకాలు ముందుకు తీసుకొచ్చినా రైతులు ఎందుకు డెవలప్మెంట్ కాలేకపోతున్నారు, ఉన్నటువంటి రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి, ఉన్న ఉన్నటువంటి రైతులు అదే దీన స్థితిలో ఇంకా ఎందుకు ఉంటున్నారు. సో ఒక ఇండస్ట్రియలిస్టులు పెడితే ఆ ఇండస్ట్రియలిస్టు డెవలప్మెంట్లతోని కరోడ్పతులు అవుతున్నారు. ఉన్నటువంటి రైతులు, ఒక రైతు ఎంతో కష్టపడి ఆరు నెలలకు ఒక పంట తీసి సంవత్సరానికి రెండు పంటలు తీస్తే ఆ రైతు ఎందుకు డెవలప్మెంట్ అవుతలేరు? సో ఈ రాజకీయ విమర్శలను పక్కకు పెట్టి ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ, ఏ ఉన్నటువంటి సెంట్రల్లో ఏదున్నా కానీ ఈనాడు రైతుల మీదే అన్ని రాజకీయ పార్టీలు కానీ అందరు నాయకులు కానీ బార్డర్లో సెక్యూరిటీ ఫోర్సెస్ దాకా రైతు పండించే ధాన్యాన్నే తినాల్సినటువంటి సమయం. కానీ ఆ రైతు ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. ఆ రైతు రోజు బాధపడుతూనే ఉంటాడు. రైతు ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి. సో ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం అని చెప్పేసి బీజేపీ అంటుంది కదా. సో బీజేపీ పార్టీ కూడా చేయొచ్చు కాక రైతులకు, కానీ రైతుల పరిస్థితులు ఎందుకు ఇంకా అట్లనే ఉంటున్నాయి? రైతుకు సరైనటువంటి గిట్టుబాటు ధర దక్కినప్పుడే, రైతు పడ్డటువంటి ప్రతిఫలంకి ఈనాడు సరైన ధర వస్తేనే రైతు రాజయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. రైతు సంతోషంగా ఉంటాడు. రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు అన్నట్టుగా ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రతి ప్రభుత్వం పైన ఉంది. ఏ స్టేట్ లో రూలింగ్ లో ఉన్నటువంటి పార్టీ ఆ పార్టీ ఖచ్చితంగా రైతును ఆదుకోవాలి. సో పార్టీల విమర్శలు కరెక్ట్ కాదని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. సో దయచేసి బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, ఉన్నటువంటి గతంలో తెలంగాణ పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం విమర్శలకు దారితీయకుండా రైతుల అభ్యున్నతి కోరుకున్నప్పుడే నిజమైనటువంటి రాజకీయత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం, నిజాయితీ లేకపోవడం అని చెప్పేసి ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ ఘాటుగా విమర్శించారు. ఆ తెలంగాణలో రుణమాఫీ చేస్తామని ఆ పార్టీ హామీ ఇచ్చిన ఆ నుంచి ఆ తప్పించుకొని తిరుగుతోందని మండిపడ్డారు. మహారాష్ట్రలో వార్తలో జరిగిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ కాంగ్రెస్ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. సో నేను చెప్పేదే ఇది, విమర్శలకు దారితీయకుండా రైతుల అభ్యున్నతి కోసం పోటీ పడండి, రైతుల అభ్యున్నతి కోసం పార్టీలకు అతీతంగా కృషి చేయండి. సో అప్పుడు రైతులకి ఒక నిజమైనటువంటి మంచి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళమైతంగా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. నేటి నుంచి జిల్లాల వారీగా కాంగ్రెస్ సమావేశాలు. సో కాంగ్రెస్ సమావేశాలు ఎందుకంటే ఏదో కొద్దో గొప్ప ఈనాడు రుణమాఫీ రైతులకు చేసినారు, ఇచ్చిన హామీ కొద్దో గొప్ప నెరవేర్చాం, కానీ మాత్రం మొత్తం నెరవేర్చాలి. ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పోతే ప్రశ్నించేటటువంటి సందర్భం ఉన్నది. ఖచ్చితంగా ఈనాడు రైతాంగానికి పూర్తిగా రైతు రుణమాఫీలు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా సంతోషిస్తారు, ఓట్లు పడతాయి. కానీ ఈనాడు మీరు ఆ గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చినాయని చెప్పేసి ఆ జిల్లాల వారీగా కాంగ్రెస్ సమావేశాలను పెడుతున్నారు, ఖచ్చితంగా మైనస్ అవుతుంది. సో దయచేసి ఉన్నటువంటి ఆ నిరుపేదలకి ఆదుకోవాలి. నిరుపేదలకు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు పూర్తిగా పూర్తి చేసుకున్నాకనే మీరు ప్రజల్లోకి వెళ్తే బాగుంటుందని చెప్పేసి నా సలహా. ఒకసారి మీరు కూడా వెళ్ళి నియోజకవర్గంలో చూడండి, ఏ విధమైనటువంటి సమస్యలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మీరు ఏమి ఇచ్చినారు, ఏం నెరవేర్చలేదు, పబ్లిక్ లో నుంచి ఏ విధమైనటువంటి మైనస్ ఏర్పడుతుందో మీరు కూడా చూసుకోవాలి ఒకసారి. తెలంగాణ రాష్ట్రంలో నేటి నుంచి జిల్లాల వారీగా గాంధీ భవన్లో ముఖ్య నాయకులతో సమావేశం కానున్నారు. ఆ T P C C chief Mahesh Kumar Goud, incharge Deep Das Munshi జిల్లాల వారీగా సమావేశంలో డిసిసి అధ్యక్షులు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పాల్గొంటారు. ఇటీవల రాజకీయ పరిణామాలు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, నామినేటెడ్ పోస్టుల భర్తీ, అమలు తదితర అంశాలపై సమావేశం చర్చించనున్నట్లు తెలుస్తోంది. నేడు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు వరంగల్ జిల్లా, ఆ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కరీంనగర్ జిల్లా, నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు నిజామాబాద్ జిల్లాలో సమావేశాలు జరుగుతున్నాయి. అధికారులతో కాదు, నాయకులతో కాదు సమావేశాలు ప్రజలతో జరపండి సమావేశాలు. అప్పుడు నిజమైనటువంటి పాలన మీరు ఏం చేసినారో ప్రజలు మీకు ఎరక చెప్తారు. నాయకులతో అంటే ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకుంటారు, నా డబ్బా నేను మంచిగా ఉందనే నేను కొట్టుకుంటాను, కానీ చెడును ఎవ్వరు చెప్పుకోలేరు. సో మీరు ప్రజలలో పోయి సమావేశాలు పెడితే బాగుంటుంది. ప్రజలతో సమావేశాలు పెట్టండి, ఎందుకంటే ప్రజల మధ్య కదా మీరు మేనిఫెస్టో చెప్పింది, మేనిఫెస్టో ఇచ్చింది, హామీలు ఇచ్చింది ప్రజల మధ్య ఇచ్చినారు. సో ఈనాడు మీరు ప్రజల దగ్గర పోయి చర్చ పెట్టి ప్రజల్లో సమావేశాలు ఏర్పాటు చేస్తే ఏం జరుగుతుంది, ఏం రాజకీయం చేసినారు, తొమ్మిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేసింది, ఇదంతా ఉద్దారకం అంతా బయటికి వెళ్తుంది. కాళేశ్వరం కొట్టుకుపోతే మల్లన్న సాగర్కు ఇరవై ఒకటి టీఎంసీల నీళ్లు ఎట్లా వచ్చినాయి? సో ఇరవై ఒకటి టీఎంసీలు నీళ్లు వస్తే అప్పుడు మీరు ప్రజాధనంతో కాళేశ్వరం కడితే ఈనాడు ప్రతి రైతుకి మోటార్లు తీసేయాలి కదా. ప్రతి పండగ తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు కాళేశ్వరం సస్యశ్యామలంగా ముందుకు వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు. మరి రైతులు ఇంకా బోర్ల మీద ఆధారపడాల్సి వస్తుంది, ఇంకా బోర్లు వేసుకుంటూనే ఉన్నారు. సో బోర్లు మోటార్లు అక్కర్లేదు కదా ఉన్నటువంటి రైతాంగానికి. మీరు ప్రతి పంటకు నీళ్లు అందిస్తే కాలువల ద్వారా, ఎక్కడ మరి కాలువల ద్వారా నీళ్లు అందిస్తున్నారో ఒకసారి చూపించాలి. నిజ నిర్ధారణ చేస్తే బాగుంటుంది. ఇక బోర్ బండ్లే అక్కర్లేదు తెలంగాణ రాష్ట్రంలో. ఏమున్నాయో సిటీలో పోంటి ఇళ్లలో ఇండ్లు కడితే బోర్లు వేసుకుని ఊర్లలో బోర్ బండ్లే నడవాల్సిన అవసరమే లేదు. మీరు మొత్తం ప్రతి పంటకు నీళ్లు అందిస్తే. కాళేశ్వరం డిజైనింగ్ సరిగా లేదని, అందుకే మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిందని కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలపై బీఆర్ఎస్ పార్టీ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి మండిపడ్డారు. నిండు కుండలా ఉన్న మల్లన్న సాగర్ను చూస్తుంటే తనకు కడుపు నిండిన అనుభూతి కలుగుతుందని ఆయన అన్నారు. నిండు కుండలా చూస్తే కడుపు నిండింది, కానీ మీరు ఎంత దోసుకున్నారో అది కూడా చెప్పాలి కదా. మీకు మంచిగా దోసుకున్నాకనే ఇటువంటి కట్టి ఇల్లీగల్ గా స్కాములు చేసినారు, మీకు మంచిగా సంతోషంగా అనిపిస్తుంటుంది. మల్లన్న సాగర్ నిండుగా ఉన్న ఒక సముద్రంలా కనబడుతుందని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టుపై అసత్యపు ఆరోపణలు చేస్తున్నారని హరీష్ రావు విమర్శించారు. కాళేశ్వరం కొట్టుకుపోయిందని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకోపోతే మల్లన్న సాగర్లోకి ఇరవై ఒకటి టీఎంసీల నీళ్లు ఎట్లా వచ్చినాయని ఆయన ప్రశ్నించారు. కాగా మల్లన్న సాగర్ జలాశయాన్ని చూసేందుకు వెళ్లిన మాజీ మంత్రి హరీష్ రావును ఇతర బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అడుగడుగునా అడ్డుకున్నారు. సో మీరెట్లా గతంలో కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు పెడితే, బీజేపీ నాయకులు వెళ్తే మీరెట్లా అడ్డుకున్నారు? ఎందుకు అడ్డుకున్న అడ్డుకున్నారు? ఎందుకు అడ్డుకున్నారు?
ప్రతి ఒక్కటి టిట్ ఫర్ టాట్ అన్నట్టు ప్రతి దానికి మీరు ఎట్లా చేసినారో ఇప్పుడు ప్రభుత్వాలు కూడా గట్లనే చేస్తున్నాయి. అది ఫోర్త్ సిటీ కాదు, అది four brothers city. ఆ B R S working president K T R. Future city fourth city పేరిట రేవంత్ సర్కార్ పేదల భూములను కన్నే పేదల భూములపై కన్నేసింది. ఫోర్త్ సిటీ మాటున వేల ఎకరాలు గుంజుకునేందుకు కసరత్తు మొదలు పెట్టింది కాంగ్రెస్ సర్కార్. అడ్డగోలు అలైన్మెంట్, పేదల అనుమతి లేకుండా మీరు ఉన్నటువంటి రింగ్ రోడ్ చేసేటప్పుడు ఎన్ని భూములు స్కామ్ చేసినారు, ఎన్ని రైతుల భూములు కొల్లగొట్టినారు, ఏం ఎట్లా చేసి మీరు ఎట్లా అమ్ముకున్నారు? రేవంత్ ఒకసారి మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద విమర్శ, సో వాళ్ళు కూడా చేసేది ఖచ్చితంగా ప్రజల్లోకి బయటకు వస్తుంది. మీరు చేసింది కూడా ఈనాడు రాష్ట్ర ప్రజలకు తెలుసు, నాయకులకు తెలుసు, ఉన్నటువంటి విశ్లేషకులు విశ్లేషకులకు కూడా బాగా తెలుసు. మీరు ఏదైతే రింగ్ రోడ్ చుట్టుముట్టు భూములు ఏదైతే తీసుకొని మీరు ఎట్లా చేసినారు, భూములు ఎట్లా కబ్జా చేసినారు, ఎట్లా కొల్లగొట్టినారు ప్రజాధనాన్ని, అదంతా ఎరుకున్న ముచ్చట్నే కేటీఆర్ గారు. అడ్డగోలుకు ఎనైల్మెంట్లతో పేదల అనుమతి లేకుండా వారి భూములను స్వాధీనం చేసుకునేందుకు రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు, తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ రేవంత్ రెడ్డి తీరుపై బాధిత గ్రామాల ప్రజలు, రైతులు కన్నెర్ర చేస్తున్నారు. సో ఈడ ఇప్పుడు గీడ ఇది కీసర మండలం, మూడుచింతలపల్లి మండలము, ఈడ ఏది కేశవాపురం ఉంది, ఆడ రిజర్వాయర్ కడతా అన్నారు, ఒక ఇటుకపల్లి కూడా పెట్టలేదు. మీరు ఎట్లా చేసినారు, ఎట్లా ఆస్తులు మీరు ఎట్లా తీసేసుకున్నారు రైతులు? ఈనాడు వాళ్ళు పంట పండించుకునేటట్టు వీలు లేకుండా ఆడ రిజర్వాయర్ కడతామన్నారు, కథం ఒక ఇటుకపల్లి లేదు, ఆడ ఒకరు వచ్చి చూసింది లేదు, చేసింది లేదు. ఈనాడు ఆడ భూములు పడావాడు ఉన్నాయి ఆడ. ఆ ముచ్చట కూడా తీసుకురా కేటీఆర్. మేడ్చల్ మండల్, మూడుచింతలపల్లి మండల్, కేశవాపూర్ గ్రామంలో రిజర్వాయర్ కడతాన్నారు, అక్కడ ఏమైంది ఆ ముచ్చట? ఇటుకపల్లి కూడా లేదు ఆడ, భూములు మాత్రం తీసేసుకున్నారు రైతులే. సో ఏదున్నా మీరు చేసిన పనితనం కూడా చెప్పుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. నక్సల్స్ కు అమిత్ షా వార్నింగ్. ఆ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నక్సల్స్ కు వార్నింగ్ ఇచ్చారు. ఛత్తీస్గఢ్ లో నక్సల్స్ హింసతో లింకున్న యాభై ఐదు మంది బాధితులను ఉద్దేశించి ఆయన తన నివాసంలో మాట్లాడారు. ఆయుధాలను వదిలిపెట్టాలని ఆయన కోరారు. హింసను వీడి ఆయుధాలు అప్పగించాలని, నక్సల్స్ సరెండర్ కావాలని ఆయన తెలిపారు. ఒకవేళ నక్సల్స్ లొంగి లొంగిపోని పక్షంలో ఏరివేతే ఆపరేషన్ ముమ్మరంగా చేపట్టనున్నట్లు ఆయన వెల్లడించారు. సో నక్సల్స్ కూడా ఈనాడు మరి హోంమంత్రి అమిత్ షా కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో మీరు ప్రజల్లోకి రావాలి, ఆయుధాలను వదిలేసి ప్రజాక్షేత్రంలోకి రావాలన్నట్టుగా, అదేవిధంగా లొంగిపోవాలన్నట్టుగా, లేని పక్షంలో ఖచ్చితంగా మీ ఆ ప్రాణాలకి మీరే బాధ్యులు కావాల్సి వస్తుంది. ఈనాడు అడవిలలో ఉండి పరిపాలన కాదు, ఈనాడు ప్రజల్లోకి వచ్చి రూలింగ్ చేయండి, ఏ సమస్యలు ఉన్నా చెప్పండి, ఖచ్చితంగా మేము ముందుంటామన్నట్టుగా అమిత్ షా గారు చెప్పడం జరిగింది. సో అయితే ఈ తరుణంలో మనం చూడొచ్చు ఎంతో మంది నక్సలైట్లు ఆ చనిపోయే ఎన్కౌంటర్లో చనిపోయేటటువంటి ఆ దారుణాలు మనం చూస్తా ఉన్నాం. సో ఉన్నటువంటి నక్సల్స్ ప్రజా చైతన్యంకి రావాలని చెప్పేసి అమిత్ షా గారు కోరుతున్నారు, లొంగిపోవాలని కోరుతున్నారు. ఈ నక్సల్స్ వారి ఆ ఉద్దేశం ఏ విధంగా ఉంది, మరి ఏ విధంగా వాళ్ళ అడవిలలో ఉంటున్నారు, అసలు వాళ్ళ కావాల్సింది ఏంటో కూడా అధికారులతోని చర్చించుకొని సామరస్యంగా మీరు విరమించుకుంటే బాగుంటది. సో ప్రజాక్షేత్రంలో ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు అమిత్ షా గారు.
లడ్డు తయారీలో జంతువుల కొవ్వు, ఇది క్షమించరాని నేరం, సిబిఐ విచారణ జరగాలి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగం ద్వారా తీవ్ర ఆందోళన కలిగిస్తోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఇది క్షమించరాని నేరమని, దీనిపై సిబిఐ దర్యాప్తు జరపాలని, ఈ విషయంలో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరారు. తిరుమల లడ్డు వ్యవహారంపై దుమారం చెలరేగిన వేళ సీఎం చంద్రబాబుకు బండి సంజయ్ లేఖ రాశారు. ఖచ్చితంగా ఉన్నటువంటి అవినీతికి పాల్పడినటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈనాడు అపవిత్రమైనటువంటి ఆ లడ్డూని ఈనాడు హిందూ సాంప్రదాయం పాటించేటటువంటి హిందూ భక్తులు ఎంతో వ్యతిరేకిస్తున్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, గత ప్రభుత్వంలో అక్కడ టీటీడీ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఉన్నటువంటి కాంట్రాక్టర్ చేసినటువంటి దౌర్జన్యాలు ఈనాడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. సో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అదేవిధంగా కేంద్రం నుంచి కూడా దీని మీద స్పెషల్ యాక్ట్ తీసుకో స్పెషల్ స్పెషల్గా ఈ కేసును తీసుకొని ఖచ్చితంగా దోషులను చట్టపరంగా శిక్షించాలని చెప్పేసి బండి సంజయ్ గారు కూడా కోరుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి ఈనాడు ఆ ఒక ప్రాముఖ్యతను కాపాడుకోవాల్సినటువంటి ఆ బాధ్యత ఈనాడు ప్రభుత్వాల పైన ఉన్నది. సో దాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఆ లడ్డు యొక్క ప్రాముఖ్యతను అదేవిధంగా హిందూ సాంప్రదాయాన్ని కొల్లగట్టే విధంగా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాం. శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి ఘటనపై కేంద్ర ప్రభుత్వం ఆరా నివేదిక ఇవ్వాలని కోరిన జేపీ నడ్డా. సో ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎట్టకేలకు ఎవ్వరు దోషులున్నా సరే వారి మాత్రం విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఈనాడు ప్రజలు ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు అసలు. జానీ మాస్టర్ కు పద్నాలుగు రోజుల రిమాండ్, అత్యాచారం అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్ట్, కోర్టు ఆదేశాలతో చంచల్గూడ జైలుకు తరలింపు. జానీ మాస్టర్ కు అక్టోబర్ మూడు వరకు రిమాండ్ విధిస్తూ ఉప్పర్పల్లి కోర్టు తీర్పునిచ్చింది. మొత్తం పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ న్యాయస్థానం వెల్లడించింది. తన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న ఇరవై ఒకటి ఏళ్ల యువతిపై జానీ మాస్టర్ అత్యాచార కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సో ఇది ఏదైతే జరుగుతుందో జానీ మాస్టర్ దీంట్లో అల్లు అర్జున్ కూడా ఉన్నట్టుగా మనకు ప్రస్తావన రావడం జరుగుతుంది. ఏదైతే తన సతీమణి ఆ మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. సో ఆ అమ్మాయి వల్ల తనకి ఏ అన్యాయం చేయలేదు, కానీ నాడు ఉన్నటువంటి అల్లు అర్జున్ వల్లనే ఈనాడు తను అన్యాయంగా కేసులోకి వెళ్ళడం జరిగింది. జానీ మాస్టర్ పైన అక్రమ కేసులు పెట్టడం జరిగింది. సో దయచేసి ఆ తన పైన ఏ విధమైనటువంటి చర్యలు ఆ తీసుకుంటున్నారు కరెక్ట్ కాదు, నిజ నిర్ధారణ తప్పకుండా మేము సాక్ష్యాధారాలతో మేము కూడా ముందుకు వస్తాం అని చెప్పేసి లాయర్ గారిని కూడా మరి బెయిల్ పిటిషన్ వేయడానికి కూడా తను ముందుకు వచ్చారు. సో ఆ కేసు ఏ విధంగా ముందుకు వెళ్తుంది, సో అల్లు అర్జున్ పాత్ర దీంట్లో ఏముంది, జానీ మాస్టర్ అసలు ఏం చేశారు, సో ఇరవై ఒకటి ఏళ్ళలో ఉన్నటువంటి యువతి కొరియోగ్రాఫర్ అసలు నిజంగా ఆ అత్యాచార ఘటనలు జరిగినాయా లేదా అనేది కూడా మనకి ఇంకా టోటల్ క్లారిటీగా తెలియాల్సి ఉంది. తెలంగాణలో మరో మూడు రోజుల్లో వానలే వానలే తెలంగాణలో రాగల మూడు రోజులు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. శుక్రవారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. శనివారం ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లిలో వర్షాలు కురుస్తాయని చెప్పింది. జయశంకర్ భూపాలపల్లి, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరిలో వికారాబాద్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఆదివారం పలు చోట్ల ఈదురుగాలులు, మెరుపులు, ఉరుములతో ఇవాళ కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాలలో కూడా ఇదే విధంగా మరి వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆరెంజ్ ఆరెంజ్ అలర్ట్లు కూడా జారీ చేయడం జరిగింది వాతావరణ శాఖ వాళ్ళు. సో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండి ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురి కాకుండా అదేవిధంగా దూర దూర ప్రయాణాలు చేసే వాళ్ళు కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి కోరుతాం. సో ఇది మనం చూస్తున్నాం ఈ రోజు నేటి దాత్రి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.